Hello viewers, welcome to our channel. ఈ మధ్య కాలంలో బాగా ఒకటి వినిపిస్తూ ఉంది ఏంటంటే ఓక్రా వాటర్. ఇది సెలబ్రిటీస్ సైతం అంటే స్కిన్ మీద ముడతలు రాకుండా కొంచెం మెరుగుగా ఉండేలాగా ఈ ఓక్రా వాటర్ అని యూస్ చేస్తున్నారు. అసలు ఈ ఓక్రా వాటర్ అంటే ఏంటిది, ఎలా తయారు చేస్తారు, అసలు ఎలా తీసుకుంటారు, వీటన్నిటి గురించి ఇన్ఫర్మేషన్ అడగడానికి మనతో పాటు మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ ఓక్రా వాటర్ అంటే ఏంటి సార్? మీరు వచ్చినప్పుడే నాకు ఇది క్వశ్చన్ అడగాలి అనిపించింది. అసలు దీన్ని ఎలా తాగుతారు, అంటే ఏంటిది ఇదంతా, అసలు ఓక్రా వాటర్ అనేది ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
ఇవి ఐడియా ఉంది కదమ్మా, బెండకాయలు జనాలకు అందరికీ తెలుసు కదమ్మా.
బెండకాయలు
సో అన్య భాషలో ఇతర దేశాల్లో ఓక్రా అంటే బెండకాయలు అని అర్థమమ్మా.
ఓకే, ఓక్రా అంటే బెండకాయలు.
ఓక్రా అంటే బెండకాయలమ్మా. బెండకాయలు నీళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని ఓక్రా వాటర్ అంటారమ్మా. మనకు ఆ పేరు తెలియక చాలా మంది ఓక్రా వాటర్ వాక్రా అంటే ఏదో గొప్ప ఘనమైనటువంటిది, మన దేశంలో దొరకనటువంటిది, పెద్ద ఖరీదవుతుంది అని అనుకుంటారమ్మా. సో సర్వసాధారణంగా సంవత్సరం పొడవునా మన ఇండియాలో దొరికేటువంటి బెండకాయ ఏదైతే ఉందో ఆ బెండకాయ నీళ్ళని ఓక్రా వాటర్ అంటారమ్మా. దీన్నే బేండి అంటుంటారు, లేడీస్ ఫింగర్ అని చెప్పేసి రకరకాల
అంటే ఓక్రా వాటర్ అనంగానే ఎక్కడో దొరుకుతుంది, ఇది ఫారెన్ నుంచో ఎక్కడి నుంచో తెప్పించుకుంటారు అనే ఒక ఐడియా ఉండింది నాకు. బట్ ఇది బెండకాయతో అంటే షాకింగ్ ఉంది యాక్చువల్ నాకే.
చాలా ఆశ్చర్యపోతారమ్మా. సో ఇదమ్మా బెండకాయ నీళ్లు నీళ్ళని ఓక్రా వాటర్ అని చెప్పి చెప్తుంటారు అనమాట.
అంటే జస్ట్ బెండకాయలో అంటే వాటర్ లో బెండకాయ వేసి తాగడం
అంతే అమ్మా. ఆ ప్రాసెస్ కూడా నేను చెప్తాను.
ఓకే.
సో ఈ సెలబ్రిటీస్ కానీ, విఐపీస్ కానీ, తర్వాత బిజీ షెడ్యూల్స్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళు కొంతమందికి ఏం జరుగుతుంటామో ఇలాంటి కేటగిరీలో తప్పని పరిస్థితిలో కొన్ని రకాల ఫుడ్ తీసుకోవాల్సి వస్తుంది, హెవీ ఫుడ్ తీసుకోవాల్సి వస్తుంది, ఆయిల్ ఫుడ్స్ తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఫుడ్ టయానికి మెయింటైన్ చేయడం కుదరదు. ఇలాంటి వాళ్ళలో షుగర్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి, వెయిట్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి, అదేవిధంగా కొలెస్ట్రాల్, గుండె జబ్బులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటి తోడు మీరు మొదట్లోనే ప్రస్తావించినట్లు వీటన్నిటి ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎస్పెషల్లీ ఈ సెలబ్రిటీస్ వీళ్ళకి ఎందుకంటే చర్మ సౌందర్యం చాలా చాలా ముఖం కాంతివంతంగా ఉండాలా, పది మందిలోకి పబ్లిక్ లోకి వాళ్ళు కాంటాక్ట్స్ ఇది చేస్తుంటారు కాబట్టి సౌందర్యవంతంగా చర్మం సౌందర్యంగా ఉండేందుకు కూడా చాలా చాలా జాగ్రత్త పడుతుంటారమ్మా.
చాలా ముఖ్యం.
సో వీటన్నిటికీ ఉపయోగపడేటువంటి అద్భుతమైన ఆహార ఔషధం okra water.
Okra water.
So అందుకోసమే ఈ మధ్య అంత పాపులారిటీ, అంత దాని మీద క్రేజ్ పెరిగిపోయిందమ్మా. సో ఒక బెండకాయలు సంవత్సరం అంతా దొరుకుతుంటాయి, చౌక ధరకు దొరుకుతాయి. సామాన్య మానవుడి నుంచి సంపన్నుల వరకు అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఆహార ఔషధము. జబ్బులు రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి జబ్బులు త్వరగా తగ్గేందుకు చక్కగా ఉపయోగపడేటువంటి ఆహార ఔషధంలో చెప్పుకోదగ్గ ఔషధం ఓక్రా వాటర్ కూడా అమ్మా. సో ఈ ఓక్రా వాటర్లో విటమిన్ ఏ ఉంటుంది, సి ఉంటుంది, కే ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది, మ్యూసిలేజ్ ఉంటుంది, అదేవిధంగా జియోక్సాంతిన్ అని చెప్పేసి కొన్ని పదార్థం ఉంటుంది, రకరకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా హెల్త్కి ఉపయోగపడతాయమ్మా. ముఖ్యంగా విటమిన్ ఏ, ఈ విటమిన్ ఏ ప్రధానంగా ఉండడం చేత కంటి వ్యాధులు రాకుండా ఉండేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
రెండవది ఏంటంటే విటమిన్ ఏతో పాటు సి కూడా ఉంది కాబట్టి, దీంతో పాటు బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్ కాబట్టి జబ్బులు రాకుండా ఉండేందుకు ఇది చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సెలబ్రిటీస్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు కొన్ని కారణాలతో పాటు కొంచెం మానసికమైన ఒత్తిడి కూడా ఎక్కువ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి వాళ్ళల్లో మన రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతే జబ్బులు విపరీతంగా కొత్త కొత్త జబ్బులు త్వర త్వరగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంటుంది.
ఉంటుంది.
కాబట్టి మరి అటువంటి జబ్బులు రాకుండా ఉండేందుకు మరి ఈ యొక్క రెసిస్టెన్స్ పవర్, వ్యాధి నిరోధక శక్తి, అదేవిధంగా ఇమ్యూనిటీ పవర్ పెంచేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి విటమిన్ ఏ, అదేవిధంగా విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్ చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా. అట్లే మెగ్నీషియం, మెగ్నీషియం వల్ల మంచి నిద్ర వస్తుంది. పొద్దున్న నుంచి రాత్రి వరకు వాళ్ళు బిజీ షెడ్యూల్స్ ఉన్నప్పటికీ జస్ట్ బాగా రిలాక్స్ అయిపోతాయి, మా కండరాలని బాగా రిలాక్స్ అయిపోయి కంఫర్టబుల్గా వచ్చేస్తుంది ఉంటుంది. నొప్పులు, ఇలాంటి నొప్పుల సమస్య రాకుండా ఉంటుంది. ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఇందులో ఉన్నటువంటి మెగ్నీషియం వల్ల కలుగుతాయి. అట్లే ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ఓక్రా వాటర్లో ఉన్నటువంటి ఈ యొక్క ఫైబర్ ఏదైతే ఉందో సాల్యుబుల్ ఫైబర్ మా, అంటే కరిగేటువంటి ఫైబర్. ఈ కరిగేటువంటి ఫైబర్ ఉండడం చేత ఏం జరుగుతుందంటే మా, సో తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు త్వరగా చక్కెరకుండా చక్కెరగా మారకుండా ఉండేందుకు ఉపయోగపడుతుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు రాకుండా ఉండేందుకు ఉపయోగపడుతుంది. మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఉపయోగపడుతుంది. మల్టిపుల్ బెనిఫిట్స్ అన్నమా. జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి అనేక రకాలైన జబ్బులు తగ్గేందుకు కూడా ఈ ఫైబర్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుంది, గుండె జబ్బులు రాకుండా ఉంటుంది, రక్తనాళాల సమస్యలు రాకుండా ఉండేందుకు ఉపయోగపడుతుంది. మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ ఫైబర్ వల్ల కలుగుతుంటాయి. అదేవిధంగా మ్యూసిలేజ్ అనేటువంటి పదార్థం ఉంటుందమ్మా. సో మ్యూసిలేజ్ అంటే బంక లాంటి పదార్థం,
బంక, అవును, బెండకాయ జిగురుగా ఉంటుంది.
బంక్, ఎస్. అందుకే జిగురు ఉంటుంది కాబట్టి మా చాలా మంది తినడానికి ఇష్టపడరు.
ఇష్టపడరు, అవును.
సో అది తినాలన్నా డిస్కంఫర్ట్గా ఉంటుంది, ఫీల్ అవుతుంటారు. బెండకాయ కూర తినాలన్నా ఇష్టపడరమ్మా, కొంచెం వాళ్ళు ఏదో ఫీల్ అవుతుంటారు.
పచ్చిగా అనిపిస్తూ ఉంటుంది సార్.
అలా కాకుండా ఓక్రా వాటర్ అయితే నానబెడతాం కాబట్టి జిగురు శాతం ఇందులోకి వచ్చినప్పటికీ ఎక్కువ శాతం జిగురు మనం ఆ పిప్పిని పారేసినప్పుడు వెళ్ళిపోతున్నామా.
ఓకే.
సో మామూలుగా మా బెండకాయని కట్ చేసి టచ్ చేసినప్పుడు జిగురు జిగురు చేతికి అంటుకుంటుంది.
అవును.
కానీ ఈ విధంగా నేను చెప్పినటువంటి ఓక్రా వాటర్ తయారు చేసుకుంటే ఆ చేతికి కూడా అంటుకునేటువంటి స్వభావం కూడా ఉండదమ్మా, తక్కువ శాతంలో ఉంటుంది.
ఓకే, అంటే ఏ విధంగా చేస్తారు సార్?
చెప్తానమ్మా, అది కూడా ఒక్క త్వరలోనే చెప్తాను అది కూడా.
ఓకే.
సో ఆ యొక్క పద్ధతిలో ఈ యొక్క మ్యూసిలేజ్ ఉంటుంది కాబట్టి ఈ మ్యూసిలేజ్ యొక్క గుణం ఏంటంటే మా ప్రేవుల్లో ఒక కోటింగ్ లాగా ఏర్పడుతుంది. సో ప్రేవుల్లో ఎప్పుడైతే ఈ మ్యూసిలేజ్ కోటింగ్ ఏర్పడుతుందో అప్పుడు మనం డాల్డాతో చేసుకున్న పదార్థాలు, నూనె పదార్థాలు, అదే ఇతర ఆయిల్ ఫుడ్స్ ఇలాంటివి ఎక్కువ కొవ్వు పదార్థాలు తీసుకున్నప్పటికీ ఈ కోటింగ్ ఏదైతే ఉందో మ్యూసిలేజ్ కోటింగు ఈ ఈ యొక్క కొవ్వు పదార్థాలను జీర్ణం కాకుండా అడ్డుకుని అడ్డుకోవడంతో పాటు త్వరగా బయటకు విసర్జించేట్టు చేస్తున్నామా. సో మనం తెలుసో తెలియకో ఎక్కువగా కొవ్వు పదార్థాలు తీసుకున్నప్పటికీ, ఫ్యాట్ ఫుడ్ తీసుకున్నప్పటికీ అవి శరీరంలో జీర్ణం కాకుండా త్వరగా బయటికి విసర్జించేందుకు ఈ యొక్క మ్యూసిలేజ్ ఉపయోగపడుతుంది.
ఓకే, సహాయపడుతుంది.
సెలబ్రిటీస్ ఎక్కువ ఎక్కువ శాతం మంది ఇది వాడేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది కాబట్టి కొంతమంది తప్పని పరిస్థితుల్లో వాడుతుంటారు, కొంతమంది మరి రెగ్యులర్గా వాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎక్కువ శాతం కొవ్వు పదార్థాలు పీల్చుకోకుండా, ప్రేవులు పీల్చుకొని ప్రేవులకు జీ దేహానికి హానికరంగా పరిణమించకుండా ఉండేందుకు ఈ మ్యూసిలేజ్ అనేటువంటి పదార్థం అసలు ప్రేవులు పీల్చుకోకుండా కవర్ చేస్తుందమ్మా.
ఓకే.
ఎక్కువ శాతం వెళ్ళిపోతుందమ్మా, అతి తక్కువ శాతమే ప్రేవులు పీల్చుకుంటాయి.
ఓకే.
ఈ విధంగా పనిచేస్తుంది. అదేవిధంగా అనేక రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి కాబట్టి మరి ఈ కొలెస్ట్రాల్ పరంగా ఇబ్బంది లేకుండా, మెదడుకు సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా, మెదడు జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా, రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. వీటన్నిటికి తోడు నేను మొదటనే ప్రస్తావించినట్టు విటమిన్ సి కూడా బాగా ఎక్కువగా ఉంటుందమ్మా. సో ఈ విటమిన్ సి ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే చర్మం ముడతలు పడకుండా కాపాడుతుంది.
అవును. గ్లోయింగ్‌గా కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ. సో విటమిన్ సి ఏం చేస్తుందంటమ్మా, ఈ చర్మం కింద మెష్ ఉంటుందమ్మా.
హ్మ్.
సో ఈ మెష్ దృఢంగా పటిష్టంగా ఉండేందుకు కొలాజన్ మెష్. సో ఈ మెష్ ఎప్పుడైతే దృఢంగా పటిష్టంగా గట్టిగా ఉంటుందో అప్పుడు చర్మానికి సంబంధించిన సమస్యలు రావు, చర్మం చిన్న వయసులో ముడతలు పడకుండా ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా చర్మానికి సంబంధించినటువంటి వికార పరిస్థితులు రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి చర్మం కాంతివంతంగా, గ్లోయింగ్గా, సౌందర్యవంతంగా ఉండేందుకు ఇందులో ఉన్నటువంటి విటమిన్ సి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్. ఓకే.
ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి సామాన్య మానవుల నుంచి మరి ధనవంతుల వరకు అందరూ వాడుకోదగ్గ ఔషధమమ్మా.
ఎవరైనా హ్మ్.
మరి మీరు అడిగారు ఎలా తయారు చేయాలి సార్ అని చెప్పేసి, చాలామంది కూడా సరే ఇవంతా మాకెందుకు వచ్చింది ఎట్లా ఎదురు చూస్తుంటారమ్మా.
<chuckles> హ్మ్. అసలు ఎలా చేసుకోవాలి అని అడుగుతారు. అవును. హ్మ్.
సో నేను డైరెక్ట్ సబ్జెక్ట్లో కూడా వస్తానమ్మా.
ఓకే.
సో వాళ్ళు ఏం చేయాలంటే అమ్మా, రాత్రిపూట ఈ విధంగా ఒక గ్లాసు అంటే two hundred M L okra water తీసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
So two hundred M L water ఈ విధంగా ఓక్రా వాటర్ రూమ్ టెంపరేచర్ వాటరే. మళ్ళీ కొంతమంది డౌట్స్ వస్తాయి, వేడి నీళ్ళ, తర్వాత ఫ్రిడ్జ్ వాటర్, ఐస్ వాటర్, ఏమో రూమ్ టెంపరేచర్ వాటర్ ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలమ్మా.
హ్మ్. ఏ వాటర్ తీసుకోవాలి? హ్మ్.
ఈ టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఇలాంటి బెండకాయలు బాగా శుభ్రంగా శుభ్రం చేసేసి ఈ పైన వీటిని కట్ చేసేయాలమ్మా.
హ్మ్. ఓకే.
వీటిని కట్ చేసేయాలి, ముందు వెనక భాగాలు కట్ చేసేసి నిలువుగా కట్ చేసి కానీ అడ్డంగా కట్ చేసి కానీ చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందనుకోండి మా, దీని ఒక నాలుగైదు పీసెస్ చేయొచ్చు ఇలాగనమాట.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అవసరాన్ని బట్టి పరిస్థితిని బట్టి ఆ బెండకాయ సైజుని బట్టి కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసి ఆ నీళ్ళల్లో వేసేసి మూత పెట్టేసేయాలమ్మా.
హ్మ్.
మూత పెట్టేసేసి ఉదయం పూట దాన్ని వడగట్టేసేసి ఆ బెండకాయలను పక్కన పెట్టేసేసి కేవలము ఆ నీళ్ళని తాగాలి, ఇంతేమ్మా.
ఓకే.
అందరూ కూడా తేనె యాడ్ చేసుకోవచ్చు అవసరాన్ని బట్టి, కాస్త మిరియాల పొడి వేసుకోవచ్చు, ఎలాచి పొడి వాడుకోవచ్చు.
హ్మ్.
మనకి ఏది కావాలంటే ఫ్లేవర్స్ ఏదైనా కలుపుకోవచ్చు అమ్మా. అంటే న్యాచురల్ ఫ్లేవర్స్ ఏమైనా ఉంటాయి.
హ్మ్.
మరీ అవసరమైతే అతి కొద్దిగా ఇబ్బంది లేకపోతే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవచ్చు అమ్మా.
ఓకే.
సో టేస్ట్ కోసము ఏ నిమ్మరసమైనా వేసుకోవచ్చు.
హ్మ్.
ఏ పద్ధతిలోనమ్మా ఈ పద్ధతిలో మరి ఓక్రా వాటర్ని రెగ్యులర్గా తీసుకోగలిగితే మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
హ్మ్. ఓకే. అంటే సరే ఈ నిమ్మకాయ రసం కావచ్చు, లేదంటే ఏమన్నా మీరు చెప్పినట్టు ఏమన్నా పొడులు యాడ్ చేసుకోవడం వల్ల దానిలో ఉన్న ఫ్లేవర్స్ అనేవి పోయే అవకాశం ఉందంటారా?
పోవమ్మా, దీంట్లో ఉన్నటువంటి గుణాలు పోవు, ఔషధ గుణాలు పోవు, ఔషధ గుణాలు కూడా రెట్టింపు అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
పోవు. ఔషధ గుణాలు ఏవి పోవంటారు. ఓకే.
ఇప్పుడు మిరియాలు యాడ్ చేసాం అనుకోండి, మిరియాల పొడి, అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఇంకా పెరుగుతాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం టేస్ట్ కోసం మిరియాల పొడి వాడినప్పటికీ అందులో ఉన్నటువంటి ఆ యొక్క ఔషధ గుణాలు పెరుగుతాయి కాబట్టి సో వాడుకోవడం కూడా మంచిది.
హ్మ్. హ్మ్.
లేదు నేను ఇదే పద్ధతిలో వాడుకుంటాను, నాకు వేరే కలుపుకోకుండా అవసరం లేదనుకున్నా అట్లా వాడుకోవచ్చు.
ఓకే.
వాళ్ళు వాళ్ళ అనుకూలతను బట్టి, వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టి ఈ ఓక్రా వాటర్ని వాడుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఓకే, సో చూసారు కదా, ఓక్రా వాటర్ అనగానే మనం ఏదో పెద్ద అంటే ఎంతో కాస్ట్ పెట్టి తీసుకోవాలని, మన ఇంట్లో దొరికే బెండకాయలతోటి ఇంతటి చక్కటి ఔషధంని చాలా చక్కగా వివరించినందుకు thank you so much sir.
Okay ma'am.
Thank you.